హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని పెన్షనర్లు ఈ నెల 5న తలపెట్టిన ధర్నా సహా ఇతర ఆందోళన కార్యక్రమాలను వాయిదా వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం పెన్షనర్ల సంఘం తెలిపింది. శుక్రవారం సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు అడిషనల్ క్వాంటిఫికేషన్ను 10 నుంచి 7 శాతానికి తగ్గించిందని, దీన్ని పునరుద్ధరించాలని కోరుతూ తాము ఈ నెల 5 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపులు ఇచ్చినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో శుక్రవారం సీఎం క్యాంప్ కార్యాలయంలో సిఎస్ జవహర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, మంత్రులు బృందం కమిటీ సభ్యులు సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డిలు తమను చర్చలకు పిలిపించినట్లు చెప్పారు. సమావేశంలో పెన్షనర్లకు డిఏ ఎరియర్లు, పిఆర్సీ ఎరియర్లు, ఈహెచ్ఎస్ కార్డులు ఇవ్వాలని కోరగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు చెప్పారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఈ సమస్యలను పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఆందోళన కార్యక్రమాలను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం రాకపోతే మళ్లీ ఉద్యమిస్తామని స్పష్టం చేశారు. ఏపీ ఎన్జీఓస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీ శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.